శ్రావణమాసపు పూజా విధానం, ఈ 4 వారాల ప్రత్యేకత గురించి శ్రీ కృష్ణమూర్తి శర్మ గారు న్యూస్ 18 లోకల్కి వివరించారు.
వచ్చేది శ్రావణ మాసం. ఈ నాలుగు నెలలు కూడా మహానుభావుడు ఆది మధ్యాంతరహితుడు ఆది మధ్యాంతరుడు శయనోత్సవం అంటే నిద్రపోతుంటాడు. నిద్రపోతున్నా కూడా ఆ భగవంతుడు మనల్ని చూస్తూ రక్షిస్తుంటాడు. ఎంత సేవ చేస్తే వాడు సేవ అవుతాడు, సేవ చేయని వాడు సేవ్ అవుతాడు. ఏమే ముఖ్యంగా ఈ శ్రావణ మాసము 4 వారాలు వస్తున్నాయి. 10వ తేదీ, 17వ తేదీ, 24వ తేదీ, 31వ తేదీ. ఈ 4 వారములు చాలా ప్రత్యేకం. ఎంత భగవంతుణ్ణి ఆరాధిస్తే తులసిమాల చేతను, పుష్పాల చేతను, ఫలముల చేతను పూజిస్తే వాని కోరికలన్నీ తీరుతాయి. అంటే ఒకరోజు చేస్తే నీకు భగవంతుడు అనుగ్రహం ఇవ్వడు. మనం ప్రతిరోజు అన్నం ఎట్లా తింటామో ఆ విధంగా భగవంతుడి సేవ కూడా ప్రతిదినము ఒక 15 నిమిషాలు సేవించాలి. కనీసం 15 నిమిషాలు సేవించినట్లయితే మనకు భగవంతుడు సర్వదా రక్షిస్తుంటాడు. ఈ మాసంలో ఇంకా 2 ప్రత్యేకతలు ఉన్నాయి. 24వ తేదీ, 17వ తేదీ, 31వ తేదీ శని త్రయోదశి. శనివారము త్రయోదశి వచ్చింది కాబట్టి ఆ రోజు శనిదేవునికి ఎంత పూజ చేస్తే అంత ఫలితాన్ని, నీకున్న దోషాలు తొలగిపోతాయి.
తులసిమాల, పుష్పాలు, ఫలాలతో దేవుణ్ణి ఆరాధిస్తే వారి కోరికలన్నీ ఫలిస్తాయనేసి శ్రీ కృష్ణమూర్తి శర్మ గారు న్యూస్ 18 లోకల్కు వివరించారు.